Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఏంటంటే మారుతి సుజుకి vitara Brezza ZDI variant అండి. 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే షోరూమ్ చుట్టూ టైర్స్ ఉన్నాయండి. ఇంతవరకు టైర్స్ అయితే చేంజ్ అయితే కాలేదు వెహికల్ కి. అవి కూడా 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చండి. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ పట్టి మీద కూడా స్టిక్కర్స్ చూసుకోవచ్చండి. ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. టైమింగ్ చేంజ్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చేంజ్ అవుతుంది. టైమింగ్ చేంజ్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదండి. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అవుతుంది. Company stickers, company markings, company labels కూడా అదే విధంగా ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎన్నో డ్యామేజ్ అయితే లేవు. టైర్ పర్సెంట్ చూసుకోవచ్చండి. 60 to 70% tyre position అయితే ఉంది వెహికల్ది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది, చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క డోర్ లైనింగ్ అవుతుంది.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. 37,200 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉందండి. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా చినిగి అవుతుంది. కవర్ కూడా తీయలేదండి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ ఒకటి కొద్దిగా చినిగి అవుతుంది, అది కూడా చూపిస్తానండి. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. ఇది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. మారుతి సుజుకి vitara Brezza ZDI variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. డిక్కీలో కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ కూడా 60 to 70% stepney tyre అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇలా చుట్టూ చుట్టూ ఫోటో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి vitara Brezza ZDI variant, 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. 60 to 70% tyre position అయితే ఉంది. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజిన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి అయితే ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లెవెల్స్ అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్ కి.
కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్ కి. గేర్ సిస్టమ్ చూస్తుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.